TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారందరికీ కూడా మనకి ఈ వారం చాలా అద్భుతంగా ఉంది. సప్తమంలో ఉన్నటువంటి శని, అష్టమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావాల వలన మీరు అనేకమైనటువంటి సంచలనాలు మీరు సృష్టిస్తారు. ఏంటంటే బాబు అప్పుల బాధల్లో ఉంటే మరి సంచలనాలు అంటారు ఏంటండి అంటే, భర్తతో దెబ్బలాడతారు. జీవిత భాగస్వాములతోనే కాకుండా వ్యాపార భాగస్వాములతో కూడా మీరు దెబ్బలాడడం అనేటటువంటిది అది పెద్ద రికార్డు, అందరూ చేయలేరు భార్యలంతా కూడా. అలాగే అష్టమంలో రాహు మీకు మనశ్శాంతి లేకుండా మీకు చేయడం అనేటటువంటిది చేస్తాడు. అప్పుడు పక్కింటి వాళ్ళకి అది రాలేదని, ఎదురింటి వాళ్ళకి ఇది రాలేదని మీరంతా కూడా ఈ విధంగా మీరు అనుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మీరు అనుకున్నట్టు సాధిస్తారు. ఏదో సాధించాలి అనేటటువంటి తపన మీలో కనబడుతూ ఉంటుంది. కృషి, నిరంతర కృషి చేస్తారు. పిల్లలకి మంచి కాలేజీల్లో మేము సీట్లు ఇప్పించాలి అనేటటువంటి ఉద్దేశంతో తీర్థయాత్రలు చేస్తారు. ఇతర దేశాల నుంచి ఏకంగా వచ్చేసి మీరు కార్యక్రమాలన్నీ కూడా తీర్థయాత్రలు కార్యక్రమాలు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. మీ తల్లిదండ్రులంతా కూడా మీకు చక్కగా ఆనందంగా ఉండడం అనేటటువంటివి చేస్తారు. అలాగే ఈ సంక్రాంతి పండక్కి మీ తల్లిదండ్రులతో గడిపేటటువంటి విధానంలో ఈ యొక్క సింహరాశి వారు పొరుగురుని వెళ్ళడము, పుట్టిళ్ళకు వెళ్ళడం చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఈ వారం అనేటటువంటిది మీరు చక్కగా గడుపుతారు. కాబట్టి సింహరాశి వారు కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అన్నీ కూడా వీళ్ళు జాబులు అన్నీ టకా టకా పూర్తి చేసుకొని వచ్చేసి మీరు కొత్త ఉద్యోగాలకి, కొత్త వీటికి, కొత్త జీవితానికి మీరు శ్రీకారం చుడతారు. ఇక పెళ్లి లేనటువంటి వాళ్ళు వివాహాలకు చేసుకుంటారు. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కుంటారు. పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు పుడతారు. ఈ ఐవీఎఫ్ ఇట్లాంటివన్నీ కూడా వైద్య విధానాల ద్వారా మీరంతా కూడా కష్టపడడం అనేటటువంటిది జరుగుతాయి. కానీ ఈ యొక్క సింహరాశి వారికి మరి కాస్త చంచలత్వం ఎక్కువ ఉన్నప్పటికీ కూడా దయా స్వభావులు వీళ్ళు. కాబట్టి రాశి వారందరికీ కూడా దయ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరు అనేకమైనటువంటి విజయాలు వీళ్ళు మళ్ళీ మంచితనంతో సాధిస్తారు. ఇక మీ సింహరాశి వారి పరిహారాలు ఏం చేసుకోవాలంటే రాహుకు చేసుకోండి, రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.